హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా ప్రిన్సీ చెవులు కుట్టించినప్పటి వీడియో అండి. ఇదైతే ఆగస్టు సెవెంత్న తీసిన వీడియో. నాకు ఇప్పటికైతే వీడియో ఎడిటింగ్ చేయడం అయితే కుదిరింది, అందుకోసం ఇప్పుడే అప్లోడ్ చేస్తాను. ఇది మా ప్రిన్స్కి చెవులు కుట్టించేటప్పుడు హౌస్లో అయినా ముందుకు చెవుకి ఆయింట్మెంట్ అయితే రాసిండు. అది రాస్తే చెవుకు నొప్పి ఉండదని
ఏ
ఏ మంచిగా పెట్టుకుంటుంది, మంచిగా పెట్టుకుంటుంది.
చెప్పిండు. కానీ ఆమె అయితే బాగా ఏడ్చింది. ఎందుకు అంటే ఆ కమ్మలు చేసిన ఆయన లాస్ట్కు చివరిలో బాగా షార్ప్గా చేసిండు, చన్ సన్నగా చేసిండు. దానివల్ల చెవులు కుడతా అంటే చెవుకి అసలు కమ్మ దిగలేదు, వంకర పోయింది. అందుకే ఒక చెవికి మూడు సార్లు కుట్టడం వల్ల నా బిడ్డ అయితే బాగా ఏడ్చింది. ఆమె ఏడుస్తుంటేనైతే మా మామయ్య వాళ్ళు, మా బావ వాళ్ళు అయితే అసలు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయిండ్రు, చూడలేక అంత బాగా ఏడ్చింది.
స్వప్నక్క, ఇంకోసారి కమ్మలు కమ్మలు అని, ఇంకోసారి కమ్మలు కమ్మలు అని అన్నది ఇక.
కానీ లాస్ట్కి అయితే ఊకున్నది. ఇక్కడ అమ్మ వాళ్ళు మా మామయ్య వాళ్ళకి మాకైతే బట్టలు పెడతాళ్ళు. మేము ఇక్కడ ఫొటోస్కి స్టిల్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు చెప్పినట్టు చేస్తాను. మా కూనమ్మ అయితే ఇక్కడ పువ్వులతోటి ఆడుతుంది, ఆమె నోట్లో పెట్టుకుంటుందేమో అని చూస్తాను. ఇక్కడ అమ్మ వాళ్ళు మా ఆడబిడ్డ వాళ్ళకైతే బట్టలు పెడతాళ్ళు. వర్షాకాలం కాబట్టి, శ్రావణం వర్షాకాలం కాబట్టి మేమైతే చిన్నగా మామూలుగా ఇంట్లో వరకే ఫంక్షన్ చేసుకున్నాం. ఎందుకంటే లాంగ్ నుండి ఎవరు రారు కదా, మళ్ళీ శ్రావణం అని ఇంట్లో వరకే చేసుకున్నాం. ఇక్కడ ఫోటోల వాళ్ళు చెప్పినట్టు మేమైతే స్టిల్స్ ఇచ్చుకుంటా ఫొటోస్ దిగుతాను. ఇదైతే మా ఫ్యామిలీ ఫోటో, అత్తయ్య, మామయ్య, ఆడబిడ్డ మేమందరం కలిసిన ఫోటో. ఇది అమ్మ వాళ్ళతో దిగిన ఫోటో. ఇది నేను మా ఆయన ఇద్దరం దిగిన ఫోటో, పిల్లలతో దిగిన ఫోటో లేదు. ఇదైతే శ్రావణం కాబట్టి అంత వేచు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.